కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించండి. MLAజారే ఆదినారాయణ. అన్నపురెడ్డిపల్లి మండల పరిధి పెద్దిరెడ్డిగూడెం గ్రామ పంచాయతీ పన్నెండవ వార్డుల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రచారం ముమ్మరం చేసింది. పల్లెల్లో కాంగ్రెస్ బలోపేతమయ్యేలా కార్యాచరణ సిద్ధం చేస్తూ ఇంటింటికి వెళ్లి ఓట్లు అభ్యర్థిస్తూ ఎమ్మెల్యే జారే క్షేత్రస్థాయిలో కార్యకర్తలతో సమావేశమవుతూ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పథకాలపై ప్రజల్లోకి తీసుకువెళ్లాలని అన్నారు. కాంగ్రెస్ తోనే అభివృద్ధి సాధ్యమని అన్నారు. సర్పంచ్ అభ్యర్థి సున్నం నాగభూషణంని అఖండ మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ యువజన మండల అధ్యక్షుడు వేముల నరేష్, వేముల రమణ, వార్డు మెంబర్లు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
తాండ్ర నాగరాజ్ కుమారి అండి. నా వార్డు నాలుగో వార్డు. గౌ గుర్తు వచ్చేసి గౌను గుర్తు, సర్పంచ్ కత్తెర గుర్తు.
నా పేరు సరోజిని. నా నాది ఐదో వార్డు, గౌను గుర్తు, సర్పంచ్ ఏమో కత్తెర గుర్తు. రెండు వందల అరవై ఓట్లు ఉన్నాయి.
నాది గ్యాస్ పై గుర్తు, కత్తెర గుర్తు.
దేశం పెద్దిరెడ్డిగూడెం గ్రామ పంచాయతీలో పదకొండో వార్డులో నిల్చున్నాను. నా గుర్తు గౌను గుర్తు, సర్పంచ్ గుర్తు వచ్చేసి కత్తెర. నా వార్డులో రెండు వందల యాభై నాలుగు ఓట్లు ఉన్నాయి.
నా పేరు కాకా అప్పారావు. పెద్దిరెడ్డిగూడెం పంచాయతీ నుంచి పన్నెండు వార్డు నుంచి నిలబడ్డాను. నా ఓటు సభ్యులు రెండు వందల యాభై ఏడు. నా గుర్తు గౌరు గుర్తు, సర్పంచ్కి వచ్చేసరికి కత్తెర గుర్తు.
సున్నం నాగభూషణం అనే నేను పెద్దిరెడ్డిగూడెం గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు నన్ను సర్పంచ్గా నిలబెట్టారు. మీరు కత్తెర గుర్తుకు ఓటేసి ఖచ్చితంగా నన్ను గెలిపించాలి. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జారే, జై జారే, జై జారే. వేముల రమణ గారి నాయకత్వం, వేముల రమణారావు గారి నాయకత్వం, వేముల రమణారావు గారి నాయకత్వం.
చాలా సంతోషం. ఒకసారి మీది ఏ రెండో వార్డా? మీ గుర్తు ఏమి? రెండో వార్డు గుర్తు. మీదే పెద్ద మీది సర్పంచ్ గారి గుర్తు ఏమి? కత్తెర గుర్తు. రైట్. మీదే వార్డు పెద్ద? మీరు దయచేసి మీరు చెప్పకండి. మీది ఏ వార్డు పెద్ద? రైట్, నాలుగో వార్డు. మీకు అక్కడ వార్డు నెంబర్ వార్డుకి ఏ గుర్తు ఇచ్చారు? కత్తెర gown. Right, okay, thank you.
అన్న మీరు మీరు కూడా కొంచెం వెనక్కి రా, కొంచెం ఒక ఫోటో తీసుకున్నాను అయిపోతుంది. అన్న జర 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 దూరంగా.
పెద్దరెడ్డిగూడెం గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి సర్పంచ్ అభ్యర్థి, అదేవిధంగా వార్డు మెంబర్లను గెలిపించేటటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మరి పెద్దరెడ్డిగూడెం అంటేనే ఒక రంగస్థలం. ఇక ఏమన్నా పెద్దరెడ్డిగూడెం అంటే ఒక రంగస్థలం. నిన్న నేను మార్నింగ్ వచ్చేటప్పుడు ఒకరు ఫోన్ చేశారు, సార్ మాది పెద్దరెడ్డిగూడెం పంచాయతీ రంగస్థలం సార్ అని చెప్పింది. ఏంటంటే రంగస్థలం అంటే ఇది రంగస్థలమే సార్ అని చెప్తాను. రైట్. అందులో భాగంగా ఈరోజు మరి ఏదో ప్రతిష్టాత్మకంగా ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిని గెలిపించాలని మీరు చేస్తున్న తపన అంతా కూడా చాలా అద్భుతం. అదేవిధంగా రేపు ఈ నెల పద్నాలుగో తారీఖు జరిగేటటువంటి సర్పంచ్ ఎన్నికల్లో నాకు ఈ పెద్దరెడ్డిగూడెం నుండి సర్పంచ్ అభ్యర్థిని గెలిపించి నాకు తీసుకురావాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అదేవిధంగా మంచి నాయకత్వం ఉంది. అందులో భాగంగా రాజకీయ చైతన్యం కలిగినటువంటి ఈ యొక్క ఎర్రగుంటకు సంబంధించినది ఏదైతే ఉందో పెద్దరెడ్డిగూడెం పంచాయతీలో చక్కటి మంచి నాయకత్వం ఉంది. దానిలో భాగంగా మరి వార్డు మెంబర్లు కూడా మంచి ప్రతిభ కలిగిన వాళ్ళు ఉన్నారు, సర్పంచ్ అభ్యర్థి కూడా మంచి ప్రతిభ కలిగిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి రేపు పద్నాలుగో తారీఖున మనం అభ్యర్థిని మనం గెలిపించాలి అనే ఆలోచనతో మరి మీరు చేస్తున్నటువంటి ఏదైతే మరి ప్రచార శైలి విధానం ఉందో ఇంకా మూవ్మెంట్
కాంగ్రెస్ అభ్యర్థిగా నామినేషన్ చేసిన మా వార్డులో మా వార్డులో మేము గెలవాలని చాలా కృషి చేస్తున్నాం. పూర్తి వందకు వంద శాతం గెలిపి చూపిస్తామని ఎమ్మెల్యే గారికి హామీ ఇస్తున్నాను నేను. జై కాంగ్రెస్. జారే ఆదినారాయణ గారి నాయకత్వం, జారే ఆదినారాయణ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
సంతోషం. ఈరోజు పెద్దరెడ్డిగూడెం గ్రామ పంచాయతీలో జరుగుతున్నటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో భాగంగా ఈరోజు మీ దగ్గర ప్రచారానికి రావడం జరిగింది. ముందుగా వార్డు మెంబర్లు ఒక్కొక్కసారి ఒక్కొక్క పరిచయం చేసుకుంటూ మీ వార్డులో ఎన్ని ఓట్లు ఉన్నాయి, మీ గుర్తు ఏమిటి, సర్పంచ్ గుర్తు ఏమిటి అనేది ఒకసారి మీరు ఒక్కొక్కసారి పరిచయం చేసుకోండి. Ward number one.
నా పేరు వేముల నరేష్ బాబు, ఒకటో వార్డు, గౌను గుర్తు. మన ఓటు గౌను గుర్తుకే, గౌను గుర్తుకే.
హలో, నా మాది టీడీ బంజారా. నేను నా పేరు మున్ని. రెండో వార్డులో నించున్నా నేను. నా నాది గ్యాస్ గుర్తు. మా సర్పంచ్ మా సర్పంచ్ గారిది కత్తెర గుర్తు. మా గ్యాస్ పొయ్యి గుర్తు నా గుర్తు చెప్పాను. ఓట్లు ఉన్నాయండి, ఎనభై ఓట్లు ఉన్నాయి మా వార్డులో. రెండు వందల ఎనభై ఓట్లకి రెండు వందల ఎనభై.
మూడో వార్డు, మూడో వార్డుకి అమ్మ.
నా పేరు ఎస్కే ఇమాం బాబు. నేను పెద్దరెడ్డిగూడెం గ్రామ పంచాయతీలోని మూడవ వార్డుకి కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబడ్డాను. నా గుర్తు గౌను గుర్తు, మా సర్పంచ్ గారి గుర్తు కత్తెర. మా వార్డులో రెండు వందల అరవై ఓట్లు ఉన్నాయి.
పెద్దరెడ్డిగూడెం గ్రామ పంచాయతీలో ఈరోజు సర్పంచ్ అభ్యర్థిని అదేవిధంగా వార్డు మెంబర్లు గెలిపించేటువంటి కోణంలో ఈరోజు మీ దగ్గర రావడం జరిగింది. చాలా సంతోషం. చక్కటి ఉత్సాహంతో ఈరోజు మంచి వార్డు మెంబర్లు ఉన్నారు, సర్పంచ్ అభ్యర్థులు చాలా ఉత్సాహంతో ఉన్నారు. అదేవిధంగా రేపు పద్నాలుగు తారీఖు జరిగేటటువంటి మరి ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి ఈ పెద్దరెడ్డిగూడెం నుండి నాకు మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న మరి సున్నం నాగభూషణాన్ని మీరు సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే నడిచే బండి మనది, ఇక నడిచే బండి ఎక్కితే బండి ముందుకెళ్తుంది, ఆగిన బండి ఎక్కితే ముందుకెళ్ళదు. కాబట్టి మనం ప్రభుత్వం ప్రభుత్వం తరఫున మనం చేసే ప్రతి అభివృద్ధి సంక్షేమ పథకాలు.